హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకైతే బల్క్ లోడింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే ముందుకు మనం అయితే net అయితే కట్టాలి బండి బండిలో అది ఎందుకంటే పొట్టలో ఆ కంతలోంచి పడిపోకుండా net అయితే కట్ట. నేను ఒక్కనే చాలా కష్టపడ్డాను ఎండలో బాగా. తర్వాత అయితే బాడీ మొత్తం తుడిచాను, విత్తనాలు మొత్తం పడేసాను. ఎందుకంటే ఆ విత్తనాలు ఉంటే మళ్ళీ అయితే లోడ్ చేయరు, అంటే రకరకాల సీళ్ళు ఉంటాయి కదా. తర్వాత ఈ దారి అసలు బాగోలేదు, దారి బాగోలేదు, పెద్ద పెద్ద గుంటలు, అక్కడ పెద్ద కాలువ ఉంది. ఆ కాలువలో ఉన్న దింపుకొని అవతల పక్కకి వెళ్ళి బండి రివర్స్ చేసుకుని వచ్చి మళ్ళీ అయితే పాయింట్లు అయితే పెట్టుకున్నాను. నాకు చాలా భయం వేసింది, ఏమైనా అవుతుందేమోనని. తర్వాత మన పాయింట్లో పెట్టాకైతే తర్వాత ట్రాక్టర్ అయితే వచ్చింది. ట్రాక్టర్ వాళ్ళు మన దాంట్లో డంపింగ్ అయితే చేస్తున్నారు. తర్వాత డంపింగ్ ఎలా చేస్తారంటే ఇలా ఒత్తుకొని వెళ్ళి వాటిని అయితే కోసుకుంటూ అయితే డంపింగ్ చేస్తారు. ఈ డంపింగ్ అయిన మొత్తం ఈ మన నెట్లో చూడ ఎంత ఎంత క్లియర్గా కాబడుతున్నాయో మనకి. తర్వాత మనకి లోడ్ అయ్యేపటికి అర్ధరాత్రి అయిపోయింది, పన్నెండు అయింది. ఆ టయానికి మనం అయితే లోడ్ మొత్తం లైట్ శుభ్రంగా అయితే లోడ్ చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ ప్లీజ్. కొంచెం.